ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా ఆ, పవన్ కళ్యాణ్ పొగడడం జరిగింది కదా, రేవంత్ రెడ్డి బాగా పనిచేస్తున్నారని చెప్పారు.
అవును. బా ఆ, అది తప్పు లేదు, మంచి పని చేస్తుండు, మంచి.
ఉమ్,
ఎందుకంటే ఆయన కష్టపడి వచ్చిండు.
ఉమ్,
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నిజంగా మీరు చెప్పండి, కాంగ్రెస్ ఎవరైనా ఊహించిర్రా వస్తుందని?
ఉమ్,
కాంగ్రెస్ ఎవరన్నా ఊహించిర్రా తెలంగాణలో జరిగిందంటే అది ఓ రేవంత్ రెడ్డి గారు ఒక ఆలోచన అనుకోండి, ఏదో కష్టపడి ఆ స్థాయికి వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రజలు కూడా వాళ్ళకి మద్దతు ఇచ్చిర్రు. టీఆర్ఎస్ కొన్ని పొరపాట్లు చేసిండొచ్చు, వాళ్ళని పక్కకు పెట్టిర్రు, వీళ్ళకి అవకాశం.
ఉమ్.
వీళ్ళు దాంట్లో ఉన్న ఫోర్త్ పో పోలియో నాయకులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఉత్- రేవంత్ ఈయన ఎవరు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, అదేవిధంగా ఈ జడ్చర్ల ఎమ్మెల్యే ఎవరైతే అనిరుద్ రెడ్డి కానీ, వీళ్ళంతా మాట్లాడే విధానం ఎట్లుందంటే ఏదో జరిగిపోయింది, ఏదో మాట్లాడిండు.
కోమటిరెడ్డి వెంకట్, ఉమ్, అనిరుద్ రెడ్డి,
ఆయన మాట్లాడింది నేను ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది, మీకు కూడా పెట్టిన నేను ప్రెస్ నోట్.
ఉమ్,
ఆయన ఏమన్నాడు, ఆ మాటల్ని వ్యక్తీకరించిర్రు ఈ రకంగా, ఆ, వ్యక్తీకరించిర్రు ఈ రకంగా నేను చెప్పలేదు అని ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది.
వక్రీకరించారు. ఉమ్,
అది ప- మంచి పద్ధతి కాదు.
ఉమ్.
రెండు రాష్ట్రాలు ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు, స్నేహబంధంతో ఉన్నారు, అన్నదమ్ములుగా విడిపోయినా మీ డెవలప్మెంట్ మీ, మా డెవలప్మెంట్, అటువంటి ఉద్దేశంతో ఆయన చెప్పడం జరిగింది, అయిపోయింది.
స్నేహబంధంతో ఉమ్,
దాన్ని ఈరోజు మళ్ళా జడ్చర్ల ఎమ్మెల్యే ఈరోజు పొద్దున ఆయనకు వేరే పని లేదు.
ఉమ్. అనిరుద్.